పార్వతీపురం జిల్లా కేంద్రంలో దళితులు సాగు చేసుకున్న భూములు ఆక్రమించిన మహిళలపై చర్యలు తీసుకోవాలని కలెక్టరేట్ వద్ద నినాదాలు చేస్తూ టీడీపీ ఆధ్వర్యంలో గ్రామస్తులతో కలిసి నిరసన తెలిపారు. అనంతరం వినతి పత్రాన్ని అందజేశారు. టీడీపీ నాయకులు, గ్రామస్తులు మాట్లాడుతూ పార్వతీపురం మండలం పెద్దబొండపల్లి ఎంఆర్ నగర్ కాలనీలో దళితులు సాగు చేసుకున్న భూములు చుక్క శ్రీదేవి కబ్జా చేసి దళితులపై దాడులు దిగుతోందని ఆరోపించారు. గత ప్రభుత్వంలో ఆమె చేసిన భూ అక్రమాలపై పూర్తి స్థాయిలో అధికారులు విచారణ చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్థానిక ఎమ్మెల్యే విజయచంద్రను ఆశ్రయించామన్నారు. అయితే ఎమ్మెల్యేపై తప్పుడు ఆరోపణలు చేసిన మహిళపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ఎంఆర్ నగర్, పెద్దబొండపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
మా యమానం గ్రామంలో గత 150 సంవత్సరాలుగా మా రజకులు చెరువుని ఆధారంగా చేసుకుని తమ యొక్క వృత్తిని కొనసాగిస్తున్నారండి. అలాగే ఆ పక్కనే మా వైశ్య సంఘం సంబంధించిన శ్మశాన వాటికి బరియల్ గ్రౌండ్ కూడా ఉంది. అక్కడ వైశ్యులు కావచ్చు, మా ఊళ్ళో ఉన్నటువంటి బ్రాహ్మణులు కావచ్చు, వీళ్ళందరూ అక్కడే చనిపోయిన వాళ్ళందరూ బరియల్ గ్రౌండ్ అక్కడే బరియల్ చేసేవాళ్ళు. కానీ 2017లో చొక్కా శ్రీదేవి అనే ఆవిడ మా యమానం గ్రామంలో వచ్చి ఈ భూములన్నీ నావని, ఈ చెరువు నాదని, ఈ శ్మశాన వాటి కూడా నాదని కబ్జా చేసి ఎవరైనా అక్కడికి వస్తే వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి అవసరమైతే అక్కడికి ఎవరైనా వెళ్తే మిమ్మల్ని చంపేస్తామని వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ విషయంపై గత ప్రభుత్వంలో మేము స్థానిక ఎమ్మెల్యే, అప్పుడు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జోగారావు గారి దగ్గర మేము వెళ్ళాము. జోగారావు దగ్గరికి వెళ్తే ఈ సమస్య నేను ఇట్టే పరిష్కరిస్తానని చెప్పేసి వాళ్ళిద్దరు కుమ్మక్కై ఆ ఆస్తుల్ని అమ్మేసుకున్నారండి. అంతేగాని ఎటువంటి న్యాయం కూడా జరగలేదు. తర్వాత 2024లో విజయచంద్ర గారు, మన ఎమ్మెల్యే విజయచంద్ర దగ్గర మేము వెళ్తే మా గోడును వినిపించుకోవడం జరిగింది. మా యమానం గ్రామ ప్రజలందరూ, మా యమానం గ్రామంలో ఉన్నటువంటి వైశ్య సంఘానికి కావచ్చు, మా యమానం గ్రామంలో ఉన్నటువంటి రజకులు కావచ్చు, మా వాళ్ళందరికీ హామీ ఇస్తూ ప్రజల కోసం నిరంతరం పనిచేసే ప్రభుత్వం మంది, ఖచ్చితంగా మీ సమస్యలు నేను పరిష్కరిస్తాను అని మాకు ఒక భరోసాను కల్పించారండి. అలాగే పెదండపల్లి గ్రామంలో కూడా అనేక మంది దళితులు ఎలాగైతే యమానం గ్రామంలో ఇబ్బందులు పడ్డారో పెదండపల్లి గ్రామంలో కూడా అనేక మంది దళితులు ఇంచుమించు ఒక 25 ఎకరాల భూమిని ఆవిడ కబ్జా చేసిందండి.
ఆరోపణలు కొన్ని చేయడం జరిగింది. అయితే దాన్ని మేము తెలుగుదేశం పార్టీ శ్రేణులందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్వతీపురం మండలంలో పెదబొండపల్లి అనే గ్రామం చాలా గౌరవప్రదమైనటువంటి గ్రామం, చాలా ప్రశాంతమైనటువంటి గ్రామం. అలాగే ఎంఆర్ నగరం చుట్టూ గ్రామాలు కూడా. అటువంటి గ్రామంలో కూడా ఒక 5 సంవత్సరాల క్రితం చుక్క శ్రీదేవి అనే ఒక మహిళ గ్రామంలోకి వచ్చి దశాబ్దాల కాలంగా వాళ్ళు సాగు చేసుకున్నటువంటి భూములన్నింటినీ కూడా మరి హైదరాబాద్, విజయవాడ లాంటి పెద్ద పెద్ద అధికారులతో కుమ్మక్కయ్యి ఆ భూములు వాళ్ళు కావని చెప్పి బలవంతంగా లాక్కొని తీవ్రమైనటువంటి ఇబ్బందుల్ని గురి చేయడం జరుగుతుంది. అలాగే ఎంఆర్ నగరంలో శ్మశానమని కూడా చూడకుండా రజకులు, షావుకారులు, నాయి బ్రాహ్మణులు, విశ్వబ్రాహ్మణులు అట్లాంటి వారి తాలూకా శ్మశానం అని కూడా చూడకుండా, వాళ్ళ కోనేరు అది కూడా చూడకుండా వాళ్ళని కూడా భయభ్రాంతులు చేసి ఆక్రమించుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ చుక్క శ్రీదేవి అనే ఆవిడ ఒక పెద్ద శాడిస్ట్లా తయారయ్యి బొండపల్లి, ఎంఆర్ నగరం, చిన్నబొండపల్లి గ్రామాల ప్రజల్ని భయభ్రాంతులు చేస్తే ఈ రోజు మా